క్రైస్తవులమైన మన సంభాషణ, మన మాట ఉప్పు వేసినట్లుగా రుచిగా ఉన్నదా, లేదా ఇతరుల్ని దూషిస్తూ సంఘానికి, విశ్వాసానికి వెలుపట ఉన్నవారితో, దేవుడంటే తెలియని వారితో తర్కిస్తూ అనవసరమైన భేదములు కలగజేస్తూ ఉన్నదా? పౌలు చెప్తూ ఉన్నాడు, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపట ఉన్న వారితో జ్ఞానము కలిగి నడుచుకోమని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుడంటే తెలియని వారితో అనవసరంగా తర్కించడము లేదా డిబేట్లు చేయడం కాకుండా సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుని ప్రార్థన యందు, వాక్యం చదువుట యందు మనం ఉండాలి. అలాగే ఏ మనుషునికి ఏ విధముగా ఉత్తరం ఇయ్యాలో కూడా మనము దేవుని నుండి వచ్చిన జ్ఞానముతో తెలుసుకొని ఎవరితో మాట్లాడినా కూడా ఉప్పు వేసినట్లుగా, అంటే రుచిగా లేదా ఇతరుల మనసుల్ని స్వస్థపరిచే విధముగా కూడా మన సంభాషణ ఉండాలి. ఎల్లప్పుడూ కూడా ఇతరులతో కృపాసహితముగాను దయగా మనము మాట్లాడాలి. పౌలు కాలంలో ఉప్పును స్వస్థతపరచడానికి వైద్యంలో ఉపయోగించేవారు, ఇంకా ఎన్నో విధాలుగా ఉపయోగించేవారు. ఆ విధముగా మన సంభాషణ ఎప్పుడు కూడా రుచిగా, జ్ఞానము కలిగి ఇతరుల్ని స్వస్థపరిచే విధముగా ఉండాలి. కానీ ఎవరిని దూషించే విధముగా, అనవసరంగా సమయాన్ని వేస్ట్ చేసే విధంగా ఉండకూడదు. విధముగా ఉందామని తీర్మానించుకుందాం. ఆమేన్.